Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూడండి, అల్లం అల్లం పెట్టే టబ్బుకు హోల్స్ పెద్దగా పెట్టుకోవాలి. ఈ వర్షాలకైతే అల్లము ఇగో కుళ్ళిపోయింది వాటర్ వెళ్ళక. ఈ టబ్బులు, ఇది పుదీనా, ఇట్లా థర్మకోల్ బాక్స్లో పుదీనా పెట్టిన చూడండి. చాలామంది పుదీనా బతకట్లేదు అని చెప్తారు. చూడండి ఎలా ఉందో, మంచిగా వచ్చింది. ఈరోజు అయితే నాకెంతో సంతోషంగా, హ్యాపీగా, నా మనసు ప్రశాంతంగా ఉంది. ఎందుకు మీకు చూపిస్తా. పైకి టెర్రస్ పైకి పోదాం పదండి. టెర్రస్ పైకి పోయే ముందు ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయో కింద చూద్దాం. ఇది వామ మొక్క, ఇది పుదీనా, ఇది వామనే, ఇది టేబుల్ గులాబీ. ఇక ఈ వామ మొక్క, ఇది వామ. ఈ వామాకుతోటి మనం కషాయం కాసుకొని తాగితే మంచిగా ఉంటుంది హెల్త్కి. చూద్దురండి, నేను కషాయం కూడా కాసిన తర్వాత చూపిస్తా. పొద్దున్నే మనం గోరువెచ్చని నీళ్ళు పెట్టుకుంటాం కదా, అందులోనే 10 ఆకులు వేసి కాసుకొని తాగాలి. తాగితే సర్ది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. సర్ది రాదు, జ్వరానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇలా ఈ కింద ఉన్న మొక్కలన్నీ చూసి పైకి వెళ్దాం. ఇది విరజాజి చెట్టు చూడండి, తీగ పైకి వెళ్తుంది. అది విరజాజి, ఇది సన్నజాజి. చూడండి, ఇది పైకి పాకుతుంది. ఇంకా ఇది కరివేపాకు, ఇంకా ఇగుర్లు వస్తున్నాయి. మనం ఇట్లా ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిగా ఉంటుంది. మనం ఇంట్లో తెంపుకొని వేసుకుంటే, మనం చేతులతో పెట్టి మన ఇంట్లో మనం తెంపుకుంటే మంచిగా ఉంటుంది. బయట నుంచి వచ్చిన ఆకు బాగుండదండి. ఇక ఇవి అయితే అవి, ఇది గోంగూర, ఈ అలసందలు, ఇది పొన్నగంటాకు, ఇళ్ళ చుక్క కూర గింజలు పెట్టిన ఇంకా రాలేదు. ఇది రణపాల చెట్టు, ఇది బచ్చల కూర, సిలోన్ బచ్చలి. ఇందులో పాలకూర ఇప్పుడే వస్తున్నాయి మొక్కలు. రోజు నాకు చాలా సంతోషంగా ఉందన్నా కదా, ఎందుకో చూపిస్తా. టెర్రస్ పైకి పోదాం పదండి. ఇవి చూడండి, డిసెంబర్ పూలు ఎంత బాగా పూసినాయో.
ఇది సో చెట్టు. ఇంకా పైకి వెళ్దాము. చివరి దాకా చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇదంతా పుదీనానే మెట్ల మీద పెట్టిన. ఇలా చూడండి, ఈ స్వీట్ పొటాటా, అదే దినుసు గడ్డలు చూడండి ఎట్లా వచ్చినాయో. ఇక దినుసు గడ్డలు మనం మన చేతులతో పెట్టి పండిస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా. చూడండి దినుసు గడ్డలు. ఇక ఇంకా భూమిలో పెడితే మంచిగా వస్తాయి గడ్డలు. ఇక్కడ చూడండి పుచ్చకాయలు. చూస్తున్నారా? ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉంటుంది మనసు ఇట్లా మనం పెట్టి కాపిస్తే. చూడండి, ఇగో పచ్చి పసుపు, ఇగో పసుపు మొక్కలు, ఇగో పసుపు తయారవుతుంది చూడండి. వర్షాలకు బయటికి వెళ్ళింది. ఇదిగో కాకుంటే పెద్ద టబ్బులో పెట్టుకోవాలి, హోల్స్ కూడా పెద్దగా చేయాలి, లేకుంటే కుళ్ళిపోద్ది పసుపు కూడా. వర్షాలు బాగా వస్తున్నాయి కదా, కుళ్ళిపోద్ది. ఇగో పచ్చి పసుపు, ఇగో చూస్తుర్రా, ఇగో తేలింది. ఇదిగో ఇగో పసుపు ఈ రకంగా వచ్చింది. ఇట్లా ఎంతో హ్యాపీగా ఉంటుంది మన మనసుకు అయితే, సంతోషంగా ఉంటుంది. ఇవన్నీ పసుపు మొక్కలే. ఇక వంకాయలు ఇప్పుడే కాస్తున్నాయి. ఇగో నల్లేరు, ఈ నల్లేరు మాత్రము వీడియో పెట్టిన, నల్లేరు షార్ట్లో పెట్టిన చూడండి.
62,000 మంది చూసిర్రు, లైక్లు కొట్టిర్రు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇట్లాంటి హెల్త్కి సంబంధించిన మొక్కలు చూపిస్తాం మీకు. ఇది నల్లేరు చాలా మంచిది, కానీ ఈ మాత్రము అడవులలోనే దొరుకుతాయి. ఏ నెలకి అట్లా మాకు తెలిసిన వాళ్ళు తెచ్చి ఇచ్చిర్రు ఈ మొక్క. మీరు మాత్రము ఎవరిని పడితే వాళ్ళని తెమ్మని తాటి చెట్ల మీద పారింది అయితే తినొద్దండి. తాటి చెట్ల మీద పారిన ఈ మొక్కని మనం పచ్చడిగా చేసుకొని తింటే మన ప్రాణాలకే ముప్పంట. తాటి చెట్ల మీద పారింది అయితే తినొద్దు నల్లేరు. ఇక ఇది గోరింటాకు మొక్క కొమ్మలతో పెట్టిన, చూసిరా కొమ్మలు. గోరింటాకు కోసుకొని కొమ్మలు ఇరుచుకొని గోరింటాకు కోసుకొని ఆ కొమ్మలు ఇలా పెట్టినాయి. ఇది గోరింటాకు. ఇంకో టమాటా పడ్డది చూసిరా. కాకుంటే పసుపు, అల్లము, దినుసు తీగ ఇలాంటివి మాత్రం ఇట్లా బస్తాలల్లో పెట్టుకుంటే ఆలుగడ్డలు చాలా మంచిగా వస్తాయి. వాటర్ పోయేటట్టు ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండొద్దు, వాటికి కుళ్ళిపోతాయి. ఇక మన చిక్కుడు తీగ. ఇక చూసిర్రా చిక్కుడుకాయలు కాసినాయి. ఇట్లా మనకి మొక్కలు పెంచుకోండి, అందరూ మొక్కలు పెంచుకోండి. ఇవి మనకు ఒక మెడిసిన్తో సమానం. ఇవి మనము ఏ కలుషితం లేకుండా, ఏ మందులు లేకుండా మంచిగా పండించుకొని తింటున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, లైక్, సబ్స్క్రైబ్. ఇక ఇక్కడ చామగడ్డలు. ఇక ఈ దినుసు తీగ మాత్రం నాకు తెలిసిన వాళ్ళే తెచ్చి ఇచ్చిర్రు. ఇక ఈ దినుసు గడ్డలు ఇలా కాస్తాయి. ఈ ఒక్క మొక్క ఇస్తే నేను చాలా మొక్కలు చేసిన, ఇట్లా కట్ చేసుకుంటా, వేరు వేరు పెట్టుకుంటా. ఇంకా భూమిలో పెడితే చాలా మంచిగా వస్తాయి. మన తోటలో పెట్టినా మీకు చూపిస్తాం. మొన్న మొన్ననే పెట్టినా ఇప్పుడే వస్తున్నాయి. అక్కడైతే చాలా లావు అవుతాయి. ఇవన్నీ దినుసు గడ్డలే, ఇంకా ఊరలేదు ఇవి. నేను ఎందుకంటే అల్లం కుళ్ళిపోయింది, ఇది కూడా వాటర్ పోట్లే కుళ్ళిపోయినాయేమని తీసిన, ఇంతకాడికి అయినాయి ఇవన్నీ. ఇగో ఇవన్నీ దినుసు గడ్డలే వచ్చేటి. ఓకే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Bye bye.